తమ్ముడు, ఈ ఇటుక పిల్లలు ఉన్నాయి, తీసుకొని పైన పెట్టాలా. ఎంత కావాలా నీకు?
ఒక్క ఇటుక పిల్లకి ఐదు రూపాయలు అన్న.
ఐదు రూపాయలా? సరే
A few moments later.
సరే సరే, జల్ది ఎత్తు.
అన్నా ఇటుకలన్నీ పైన పెట్టేసాను, నా డబ్బులు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా.
ఆడబెట్టినావు అన్న, అన్నిటికెళ్ళి ఈడే ఉన్నాయి.
ఓ, ఇటుకలన్నీ ఈడే ఉన్నాయి, ఆడెత్తినావు నువ్వు?
అన్నా నా కోటర్ వచ్చేసి వంద రూపాయలు, నాకు అవసరం ఉండేది వంద రూపాయలు. ఎన్ని వంద రూపాయలకి ఎన్ని పడతాయి? ఇరవై ఇటుకలు పడతాయి. ఇరవై ఇటుకలు పైన పెట్టేసిన, నా డబ్బులు నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోయి ప్రశాంతంగా మందు అవుతానా.
有人。
<laughs>